ఏదో తేడాగా ఉందేంటి?
Why are you running? Why are you running?
వస్తారు అన్నాడు.
కొట్టకుండా పారిపోతాను ఏంది స్వామి?
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు కాదు.
నాకిరా పిచ్చెక్కిస్తా.
మాకిచ్చే మేము గుద్ద చింపుతాం వాళ్ళకి.
కొత్త తెంగేస్తాను.
నా బట్టలు అయిపోయారు.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి, అడ్రస్ పెట్టు.
కొత్త చింపు పారు దింగుతాం.
అరే దూరం రా.
తొక్కిపారు దొక్కుతా.
ఏంట్రా పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు?
మీరు పిలుస్తున్నప్పుడు నేను వెళ్ళటం లేదు సార్, నేను వెళ్తున్నప్పుడు మీరు పిలిచారు.
కత్తి రామ్దాస్ బే దార్కారి దార్కారిరా ఏమనుకుంటుర్రా బాయ్? దార్కారి నేను చాలా చాకు దింపుతా చూడు ఎట్లా ఉంది ప్లాస్టిక్ అనుకుంటుర్రా? ప్యాకెట్ అయితే లో. 2 నిమిషాలు టైం ఇస్తా, 2 నిమిషాలు టైం ఇస్తా. టీమేట్ రమ్మను. 2 నిమిషాలు నీకు అవసరమా? మౌన్ వేస్తావరా? మెడకాయకి వస్తా నా కొడక, మెడకాయకి వస్తా లంచా కొడక. ఇంకోసారి వస్తా.
అన్న నాకు ఇరాదన్న ఒక నిమిషం
తీసుకో, పండగ తీసుకో.
ఒక్క నిమిషం అన్న, ఇక ఈడొకటి వస్తాను, వీడిని కొట్టేస్తావు.
నీ వెనకాల నేనుండాను, నువ్వు ఏమన్నా చేయరా, నేను వస్తానా.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
అన్న కొట్టమాకు అక్రమ్ బాయ్, ఏం అక్రమ్ బాయ్ నువ్వు?
మండుతున్నట్టుంది.
Awesome. Awesome.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా, ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
పాపం ఇందులో ఒకడు ఉన్నాడు రా.
రైస్ పాస్ లో మిషన్ అయిపోద్దని నేను అన్న వీడు వచ్చిండు అన్న, తీసుకుంటావా?
ఓరే పిరుకోడా.
బాయ్ బాయ్ తీసుకో, ఇగో తీసుకో తీసుకో తీసుకో.
మేం కెరిగితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేమెక్కడికైనా వస్తే తల దించుకోం, తల తెంచుకుని వెళ్ళిపోతాం.
అటాక్.